ॐ असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतं गमय. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం, సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం, ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
ఈ క్షణం ఇక్కడ నిలబడినప్పుడు నేను నా మనసులో అనేకమైనటువంటి జ్ఞాపకాలు, ఎందుకంటే సురభి వేదిక పైన ఉన్నాము. నాకు సురభితో అటు ఇటుగా పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల అనుబంధం ఉంది. మా సోదరులు వేణుగోపాలరావు గారు వినాయక నాట్య మండలి గతంలో వీరు ఎల్బీ నగర్ దగ్గర ఉన్నప్పుడు ఈ బృందం, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సంవత్సరాల తరబడి జైభారత్ ఉద్యమం సురభి గురించి ఎంతగానో తప్పించి ఈ సంస్థకి కొంత ప్రాచుర్యం రావాలి, ఈ సంస్థ సుదీర్ఘమైనటువంటి వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక గొప్ప వేదిక ఇది. ఇక్కడ ఈ హాల్లో మనమంతా కూడా సంతోషించాలి. తమని తాము కాల్చుకుంటూ ఇవాళ ఈ కళని బ్రతికించడానికి అటు ఇటుగా రెండు మూడు వందల సంవత్సరాల నుంచి సురభి సంస్థ తెలుగు తెలుగు ప్రజలకి ఓ గర్వకారణంగా నిలబడి ఇవాళకి చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉండి కూడా ఈ కళని అంటిపెట్టుకుని ఉండి మనకందరికి కూడా కొంత గర్వకారణమైనటువంటి స్మృతుల్ని మిగల్చడానికి ఇక్కడ అనేక మంది తమ జీవితాల్ని వాళ్ళు దగ్ధం చేసుకుంటున్నారు. అంచేత నేను నేను కోరేటువంటి మొట్టమొదటి కోరిక ఏమిటంటే, ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి మిత్రులంతా కూడా ఈ సభలో ఉన్నటువంటి వాళ్ళు సురభికి మనం ఏమైనా చేయాలి అనేటువంటి ఒక ప్రతిజ్ఞ, ఒక సంకల్పాన్ని తీసుకుని వెళ్ళమని మిమ్మల్ని అందరినీ నేను ప్రార్థిస్తున్నాను. ఈ సురభి కుటుంబము నా కుటుంబము, ఇది జయభారత్ కుటుంబం. మేము ఈ కుటుంబంలో ప్రతి మనిషిని గత రెండు దశాబ్దాలుగా ప్రేమిస్తూ ఉన్నాం. ఈ సురభికి ఈ సురభిని అర్థం చేసుకోండి. వీరి తపనని, వీరి కళా తపనని, వీరు పడుతున్నటువంటి పరిస్థితిని మీరంతా కూడా గమనంలోకి తీసుకోవాలని నేను కోరుతున్నాను. అంచేత సురభిని ఇక్కడ ఇవాళ ఇక్కడ ఈ ఈ స్థలంలో ఈ యొక్క హైందవ భక్తి కళా సమ్మేళనం ఏర్పాటు చేయడంలో మా ప్రధానమైనటువంటి ఆంతర్యం ఏమిటంటే, మిమ్మల్ని కొంచెం బాధ పెట్టి ఉండొచ్చు, ఇంతకంటే బెటర్ ప్లేస్ సిటీ మధ్యలో ఎక్కడైనా మేము చూసి ఉండొచ్చు, కానీ మీరంతా నగరం నలుమూలల నుంచి సురభి దగ్గరికి రావాలి. మా సోదరులు సురభి వేణుగోపాలరావు వారిని వేదిక మీద రావాల్సింది, దయవుంచి రండి ఇక్కడికి. మీరు వేదిక మీద ఉండాలి, మేము వెనకాల ఉండాలి. వేణుగోపాలరావు గారితో మాట్లాడండి. అయ్యా మేము మీకు ఏ విధంగా సహాయపడగలుగుతాము, మీరు చేస్తున్నటువంటి యజ్ఞంలో వీళ్ళు నా దృష్టిలో ఋషితుల్యులు, ఈయన ఒక ఋషి ఈయన, ఎందుకంటే సమస్తాన్ని అర్పించారు వాళ్ళు, అంతకంటే మనకి గొప్ప ఉదాహరణ ఉండదు. అంచేత ఇది ప్రతి ఒక్క తెలుగువాడి యొక్క బాధ్యత. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మీ యొక్క జీవితంలో ఎక్కడైనా దీనికి సంబంధించినటువంటి ఏ చిన్న ఉపకారం జరిగినా సరే మీరు ఖచ్చితంగా ఈ సురభి సంస్థ నిలబెట్టడానికి మన వంతు చేయడం అనేది ఒక నైతిక ధర్మం అనేది మీరు గుర్తుపెట్టుకోమని కోరుతున్నాను. జైభారత్ ఉద్యమం, జైభారత్ ఉద్యమంలో ముఖ్యంగా అన్నమయ్య గృహ సాధన సమితి ఏర్పాటు అనేటువంటిది. ఈ అన్నమయ్య గృహ సాధన సమితి ఏర్పాటులో అన్నమయ్య ఇల్లు తిరు తిరుమలలో ఉండేటువంటి అన్నమయ్య ఇల్లుని కూల్చివేశారు. ఈ ఇంటిని మళ్ళీ యథాస్థానంలో నిర్మించాలి అనేటువంటి ఉద్దేశంతో కొన్ని లక్షల మంది భక్తుల యొక్క సంతకాలని మనం సేకరించాలని ప్రతిజ్ఞ తీసుకుని, సంకల్పం తీసుకుని పదకొండున్నర లక్షల సంతకాలు, పది లక్షలు అనుకున్నాం, పదకొండున్నర లక్షల సంతకాలని మనం జయభారత్ ఉద్యమం తరఫున సేకరించడం, అదే సమయంలో అంతర్వేది నుంచి ప్రారంభించి బ్రహ్మాండమైనటువంటి రథయాత్రని దాన్ని అక్కడ అంతర్వేది నుంచి ప్రారంభించి పదకొండు వేల కిలోమీటర్లు దాదాపుగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ముఖ్యమైనటువంటి అన్ని పట్టణాల్లో కూడా ఈ రథయాత్ర చేపట్టడం, అదేవిధంగా కొన్ని వందల ఆలయాల్లో అర్చనలు చేయించడం, దాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి సబ్మిట్ చేయడం అనేటువంటి విషయం జరిగింది. ఆ స్టేజ్లో ఉన్నాము. ఆ విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకురావాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ స్వామిగారి నేతృత్వంలో, స్వామిగారి గురించి కూడా కొన్ని మాటలు చెప్పాలి. నేను నేను జన్మలపైన నమ్మకం లేనటువంటి మనిషిని కూడా అయ్యుండి కూడా ఈ మాట అంటున్నాను. ఆయన ఖచ్చితంగా కారణ జన్ముడు అయి ఉంటాడు. ఎందుకంటే ఆయన చాలా ఒక మన మధ్య ఒక లెజెండరీ పర్సన్ కూర్చున్నట్టు లెక్క. ఆయన ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బహుశా మరి దైవ సంకల్పం అనాలో మరి ఏమనాలో నాకు తెలియదు, ఆయన ఈ విధంగా హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ దాని పట్ల ఎన్నో కడగండ్లని మోస్తూ కష్టాలు పడుతూ ఏమీ ఆశించకుండా భగవద్భక్తితో ఉండేటువంటి భజన కళాకారుల్ని, క్రింది కులాలకు చెందినటువంటి కళాకారుల్ని, వాళ్ళ యొక్క కష్టాల్ని, వాళ్ళ యొక్క సమస్యల్ని తన ఎజెండాగా తీసుకుని ఆయన అపారమైనటువంటి శ్రమ పడి ఉన్నారు. కనీసం ఒక డజన్కు పైగా దేవాలయాల్లో అఖండ హరినామ సంకీర్తన ఆయన వల్ల ప్రారంభమైంది. అది యాదగిరిగుట్ట కావచ్చు, తిరుపతి కావచ్చు, అట్లాగే ఒంటిమిట్ట కావచ్చు, ప్రఖ్యాతమైన దేవాలయాలు. అలాగే రాష్ట్రం బయట కూడా వారి కార్యకలాపాలు అన్నమయ్య కళాక్షేత్రం పేరిట సాగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఒక వ్యక్తి ఆయనని మనం చూస్తే కనుక ఆయన ఒక్క క్షణం కూడా విశ్రమించేటువంటి వ్యక్తి కాదు. ప్రతి క్షణం కూడా ఆయన కార్యరంగంలో ఉండడానికి సిద్ధపడేటువంటి మనిషి. నిద్ర అక్కర్లేదు, ఊపిరి అక్కర్లేదు, నాకు కార్యక్రమం చాలా ముఖ్యమైనటువంటి పద్ధతిలో ఆయన ఏమి ఆశించి స్వార్థం, వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి స్వార్థం లేకుండా పరిపూర్ణమైన పరిత్యాగ భావనతో ఆయన ఈరోజు ఈ యొక్క భక్తుల యొక్క ఎజెండాను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఒక స్వామి మన తెలుగు రాష్ట్రాల్లో మన మధ్య ఉండడం అనేది, ఇటువంటి కార్యకలాపాలకు కేంద్ర బిందువుగా ఉండడం అనేది మన అదృష్టం అని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే వారి స్థానాన్ని మరి ఎవరన్నా రీప్లేస్ చేస్తారని, అటువంటి వ్యక్తి మరొకరు ఉంటారని నేను ఊహించలేను. ఈరోజు ఇటువంటి కళ భక్తి కళా సమ్మేళనం అంటే ఈ పేరు ఎగ్జాక్ట్గా కాకపోవచ్చు, వేరే పేర్లతో ఆయన అనేక చోట్ల చేసి ఉన్నారు. ఈరోజు ఇక్కడ మనం అటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అందువల్ల సురభిని వారిని తలుచుకుని నా ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాను. నేను జయభారత్ ఉద్యమం నుంచి వస్తున్నాను. జయభారత్ ఉద్యమానికి నేను ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ నేను మొట్టమొదట చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేనేమి భక్తుడిని కాదు. నేను అబద్ధం చెప్పకూడదు కాబట్టి చెప్తున్నాను. అబద్ధం చెప్పే మనిషి కూడా కాదు, కపటత్వం పనికిరాదు. కానీ భక్తి ఉద్యమం పట్ల అపారమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వాడిని, గౌరవం కలిగినటువంటి వాడిని. ఎందుకంటే ఈ స్రవంతిని అపారంగా గౌరవించేటువంటి వాడిని, దీని గురించి రాసి ఉన్నటువంటి వాడిని. ఎందుకంటే భక్తి ఉద్యమం యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క ప్రాధాన్యత నాకు చాలా స్పష్టంగా తెలుసు.
నేను అజ్ఞేయవాదిని, అద్వైతం పట్ల ఆకర్షణ ఉన్నటువంటి వాడిని, కానీ నేను భక్తుడిని కాను. నేను సృష్టికి భిన్నంగా వేరే దైవాన్ని ఊహించడం సాధ్యం నాకు కావడం లేదు కాబట్టి నేను భక్తుడిని కాలేకపోతున్నాను. కానీ ఈ జ్ఞానం అంతా, ఈ ఉపనిషత్ సారం అంతా, లేకపోతే తత్వమసి అని సర్వం ఖల్విదం బ్రహ్మ అనేటువంటి జ్ఞానాన్ని అంతా కూడా ఇక్కడ దాకా తీసుకొచ్చినటువంటి మహాస్రవంతి భక్తి ఉద్యమమే, మరెవరు కాదు, భక్తులే. హిందూ ధర్మం అనేటువంటి చెప్పబడే దాంట్లో తొంభై తొమ్మిదిగా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం కూడా ఖచ్చితంగా భక్తి భక్తి స్రవంతే ప్రధానమైనటువంటి స్రవంతి. మిగతా స్రవంతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ పాయింట్ వన్లో అడ్జస్ట్ కావాల్సిందే కానీ మరేమీ కాదు. అంత ప్రధానమైనటువంటి ప్రధానమైనటువంటి సంప్రదాయం ఇది అనేటువంటి విషయం నాకు తెలుసు. ఇది మధ్యయుగాల కాదు, అంతకు ముందే కూడా ప్రారంభమైనటువంటి మహోన్నతమైనటువంటి సాంప్రదాయం. మరొక విషయం అంటే చాలా విశిష్టమైనటువంటి సాంప్రదాయం. ప్రపంచంలో ప్రతి చోట కూడా దేవుడు భక్తుడు అనేది ఉంటుంది, ఉండడం జరుగుతుంది. కానీ భారతదేశంలో భక్తిని వాటితో పోల్చలేం మనం. బయట దేశాల్లో అంటే నేను ఎవరిని విమర్శించే ఉద్దేశంలో లేను, కానీ నేను చూస్తే దేవుడు భక్తుడు ఖచ్చితంగా వేరువేరుగా ఉండడమే కాకుండా దేవుడు ఏం చెప్తాడంటే భక్తుడిని నన్ను చూసి భయపడని చెప్తూ ఉంటాడు. ఈ వాక్యాలు నేను ధర్మశాస్త్రాల్లో వాళ్ళ గ్రంథాల్లో చదివి ఉన్నాను. నన్ను చూసి భయపడు, నన్ను చూసి భయపడు. కానీ భారతదేశంలో దేవుడు నన్ను చూసి భయపడమని చెప్పడు. నన్ను చూసి భయపడు అని ఎవరైతే అంటున్నారో, పులి ఎవరైనా వచ్చి నన్ను చూసి భయపడంటే అది పులి కాదని అర్థం. పులి వస్తే మనం పారిపోతాం. నన్ను చూసి భయపడని చెప్పక్కర్లేదు. కానీ పులి వేషం వేసుకునే వాళ్ళు మాత్రం నన్ను చూసి భయపడని చెప్పాలి. అందుకని కేవలం దేవుడు భారతదేశంలో, నేను అనుకుంటాను భారతదేశంలో భారతదేశంలో మనకున్నటువంటి అపూర్వమైనటువంటి అమూల్యమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి ఎన్నో మహత్తర సాంప్రదాయాల కారణంగా, అది ద్వైతం కావచ్చు, అద్వైతం కావచ్చు, ద్వైతాద్వైతం కావచ్చు, విశిష్టాద్వైతం, ఎన్నైనా సాంప్రదాయాలు, దేవుణ్ణి చాలా తేలిగ్గా చూడగలుగుతాడు భారతీయుడు. దేవుణ్ణి ఎక్కడ పడితే అక్కడ చూడగలుగుతాడు. రాయిలో చూడగలుగుతాడు, మనిషిలో చూడగలుగుతాడు, చెట్టులో చూడగలుగుతాడు, పుట్టలో చూడగలుగుతాడు, పాములో చూడగలుగుతాడు, ప్రతి చోట దైవాన్ని చూడగలుగుతాడు. ఈ శక్తి ఒక్క భారతీయుడికే సాధ్యమైంది. దీన్ని నేను గొప్ప గుణంగా భావిస్తున్నాను. భారతదేశంలో ఎమ్మెల్యే కావడం, కౌన్సిలర్ కావడం కష్టం కాదు, దేవుడు కావడం ఈజీ. ఎందుకంటే వెంటనే ఒక మనిషి మంచి పని చేస్తే అతన్ని దైవ సమానుడని మనం చెప్పేస్తాం. అది నేను తప్పని అనుకోను, అది చాలా గొప్ప విషయం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సమస్త సృష్టి దైవమే అని మనకి పూర్వం చెప్పబడింది. అందువల్ల మిత్రులరా, ఇది మహత్తరమైనటువంటి సాంప్రదాయం. అంతేకాదు, బయట ప్రపంచంలో భారతదేశాన్ని దాటి మీరు వెళ్తే దేవుడు ఉంటే ఆ దేవుడు మహా అయితే ఒక తండ్రి, అది కూడా అనుమానమే. కానీ మనకు దేవుడు తండ్రి కాదు, దేవుడు తండ్రి మాత్రమే కాదు, దేవుడు తల్లి, దేవుడు ప్రియుడు కూడా. మధుర భక్తి సాంప్రదాయం ఉన్నది మాకు. దేవుడు ప్రియుడు. దేవుణ్ణి మేము అలుగుతాము, దేవుణ్ణి మేము కోప్పడతాము, దేవుణ్ణి మేము ఎకసెక్కలాడతాము, దేవుణ్ణి నిందిస్తాం కూడా. అదంతా భక్తిలో భాగమే. ఆశ్చర్యం, ఆశ్చర్యం. You cannot imagine. ఎక్కడ మీరు ఊహించలేని ఈ విషయాన్ని. చాలా చోట్ల దేవుడు స్త్రీ కాదు, మాకు దేవుడు స్త్రీ కూడా, మాకు దేవుడు పురుషుడు కూడా, మాకు దేవుడు ఎన్నో.
దేవుణ్ణి భర్తగా భావించినటువంటి భక్తులు ఉన్నారు, ఆండాళ్ళు లాంటి వాళ్ళు. దేవుణ్ణి ప్రియుడిగా భావించినటువంటి వాళ్ళు ఉన్నారు. అపూర్వమైనటువంటి దేవుడి యొక్క దేవుడి యొక్క శృంగారాన్ని వర్ణించినటువంటి మహాకవులు ఉన్నారు. ఇదంతా కూడా మాకు ఇదంతా కూడా మాకు సక్రమమే. మాకంతా కూడా చాలా గొప్ప గొప్ప విషయాలు, మహోన్నతమైన విషయాలు. ఇవి మీకు ఎవరికి కూడా తెలియదు. నేను భారతదేశంలో పుట్టినందుకు పదే పదే గర్వించే విషయాలు ఇవన్నీ కూడా. ఒక్క పన్నెండు మంది వైష్ణవ ఆళ్వార్లు, అరవై మూడు మంది నా నాయనార్లు, వాళ్ళు మాత్రమే కాదు, భారతదేశంలో అటు తూర్పు భారతం ఎక్కడో అస్సాం ప్రాంతం దగ్గర నుంచి మొదలుపెట్టుకుని ఇటు సింధు దాకా, ఇటు పంజాబ్ దాకా, వాయవ్య సరిహద్దు రాష్ట్రాల దాకా అఖండ భారతంలో ఎక్కడికి పోయి చూసినా సరే మీకు ఒక భక్తి సాంప్రదాయాన్ని నిలబెట్టినటువంటి వాళ్ళు ఎందరో మహానుభావులు కనిపిస్తారు. కర్ణాటకలో బసవన్న కావచ్చు, లేకపోతే నేను రెండు వేల ఐదు సంవత్సరంలో ఐదు వేల సంవత్సరాల కుల వ్యతిరేక పోరాట చరిత్రను రాశాను. బహుశా దాన్ని ఐదు వేల సంవత్సరాల భక్తి ఉద్యమ చరిత్రను కూడా మార్చొచ్చేమో దాని పేరుని. ఎందుకంటే వాళ్ళంతా మహనీయులే. ఏకనాథ్ కావచ్చు, జ్ఞానేశ్వర్ కావచ్చు, ఆ జనాబాయి కావచ్చు, ముక్తాబాయి కావచ్చు, లేకపోతే వీళ్ళు హైందవ ధర్మంలో ఏర్పడినటువంటి అనేకమైనటువంటి చెడుగుల్ని వీళ్ళు ఒక వెల్లువలాగా తీసి పారవేశారు. మనం చెప్తూ ఉంటాం మేము JAIBHARAT ఉద్యమంలో ద్వేషం అసమానతలకు వ్యతిరేక హిందూ మతం అని అపూర్వమైన హిందూ సమ్మేళనం స్వామి నేతృత్వంలో మేము నిర్వహించాం. హిందూ మతం అంటే ద్వేషం కాదు. హిందూ మతం అంటే చాలామంది భావిస్తున్నట్టు, నన్ను క్షమించండి, వైదిక ధర్మం కాదు. వైదిక అవైదిక అనేక అనేక సంప్రదాయాల యొక్క సమాహారం ఈ యొక్క మతం. ఈ విషయాన్ని మీరు అంగీకరించ చాలామంది అంగీకరించకపోవచ్చు, నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే వేదానికి గుడి తెలియదు, వేదానికి ఇటువంటి భక్తి కూడా తెలియదు. ఇవన్నీ తర్వాత అనేక రకాలుగా వచ్చినటువంటి సాంప్రదాయాలు, దాంట్లో ఏ తప్పు లేదు. భారతదేశంలో రెండు విషయాలు ఉంటాయి, ధిక్కారము, కొనసాగింపు. కొన్ని విషయాలు మేము ధిక్కరిస్తాం, తిరస్కరిస్తాం, పక్కన పెడతాం. కొన్ని విషయాలు కొనసాగిస్తాం. ఈ అపూర్వమైనటువంటి సంప్రదాయం ప్రపంచంలో ఏ దేశంలో ఉందో లేదో నాకు తెలియదు, భారతదేశంలో ఉంది. మేము కొనసాగించాం. వేదంలో ఉన్నటువంటి గొప్ప విలువల్ని ఉపనిషత్తు కొనసాగించింది, కొన్ని విషయాలు పక్కన పెట్టింది. అక్కడ ఉన్న గొప్ప విషయాలు గీత కొనసాగించింది, కొన్ని విషయాలు పక్కన పెట్టింది. అంచేత ధిక్కారము కొనసాగింపు హిందూ మతం యొక్క గొప్ప విలువ ఇది. ఇది గొప్ప సంప్రదాయం. ఇది భక్తి ఉద్యమం అప్పటిదాకా భారతదేశంలో ఏ లోటు ఉందో చాలామందికి తెలియదేమో. మీరు ఆంధ్రప్రదేశ్లో ఏ మూలకు వెళ్ళి తవ్వినా సరే బౌద్ధ శిల్పాలు దొరుకుతాయి. మనం పూర్వం అంతా బౌద్ధులమే, వాస్తవం అది. దాంట్లో మనం గర్వించదగ్గ విషయమే. కానీ భారతదేశంలో భక్తి ఉద్యమం అనేది ఇవాళ మీరు చూస్తున్నటువంటి హిందూ మతాన్ని నిర్మించింది అనే విషయం మీరు అంగీకరించాలి. హిందూ మతం is equal to భక్తి ఉద్యమం, భక్తి ఉద్యమం is equal to Hindu మతం. అది లేకపోతే హిందూ మతాన్ని మీరు ఈ కాంట్, మీరు ఇమాజిన్ చేయలేరు. ఎవరైనా నన్ను అడిగితే ఈ భక్తికి నీకు సంబంధం ఏంటని, మా సంచి ఏదైతే ఉందో, మా ఉపనిషత్తు ఏదైతే ఉందో, మా జ్ఞానం ఏదైతే ఉందో భక్తుడు ఇక్కడ దాకా మోసుకుని తీసుకొచ్చాడు, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మా దాకా తీసుకొచ్చాడు, లేకపోతే నాకు దొరికేది కదా. అంచేత అతను కాళ్ళు పట్టుకుంటాను నేను చెప్తున్నాను.
భక్తి ఉద్యమకారులు ఎవరు కూడా హైందవ మతం యొక్క గొప్ప సమున్నతమైన సాంప్రదాయాలకు భిన్నంగా వెళ్ళినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు హిందూ మతంలో ఉన్నటువంటి అనేకమైన లోపాలు సరిచేయడానికి ప్రయత్నించారు. చాలామంది అనుకుంటారు హిందూ మతం అనేటువంటిది అది ప్రజల మతం కాదు, అది ఎక్కడో అది పై పై వర్గాల యొక్క మతము, శిష్ట వర్గాల యొక్క మతము, బౌద్ధ మతం మాత్రం ప్రజల యొక్క మతము, మరేదో మతం ప్రజల మతము అని చెప్తూ ఉంటారు. అది వాస్తవం కాదు. అది వాస్తవం కాదని భక్తి ఉద్యమం నిరూపించిందని చెప్తున్నాను నేను. హైందవ హైందవ ధర్మాన్ని భక్తి ఉద్యమం బ్రతికించింది, మళ్ళీ పునరుజ్జీవనం చేసింది. ఈ విషయం మనం గమనించాలి, కృతజ్ఞతగా ఉండాలి భక్తి ఉద్యమం పట్ల. ఎందుకంటే మీరు అందరూ అనుకుంటున్నట్టు, నేను నన్ను క్షమించండి, బుద్ధుడు చాలా గొప్ప సత్యాలు చెప్పాడు, అనుమానం ఏమీ లేదు. కానీ బౌద్ధ ధర్మం అనేటువంటిది అది రాజుల మీద ఆధారపడినటువంటి ధర్మం, అది రాజాశ్రయమైనటువంటి ధర్మం. అది రాజులు గొప్ప గొప్ప ఆరామాలకు మీరు వెళ్ళి చూడండి, గొప్ప పెద్ద పెద్ద ఆరామాలు, వందల మంది ఉండేటువంటి బౌద్ధ భిక్షులు ఉండేటువంటి ఆరామాల ఆరామాలకి ఒకవేళ రాజులు కనుక నిధులు ఇవ్వకపోతే అవి ఆగిపోతాయి, అంతరించిపోతాయి. కానీ హిందూ భక్తి ఉద్యమానికి ఏమీ అక్కర్లేదు. వచ్చిన రాయి చాలు, అక్కడ అతను పాట మొదలు పెడతాడు, అక్కడ అతను తత్వం మొదలు పెడతాడు, అక్కడ దానికి మహత్యాన్ని కల్పిస్తాడు, అక్కడ అతను దైవాన్ని చూస్తాడు. అందుచేత హిందూ మతం ప్రజల మతంగా మార్చిందే ఇది భక్తి ఉద్యమం అనే విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. దీన్ని ప్రజాపరం చేసింది, జ్ఞానాన్ని ప్రజాపరం చేసింది. కబీర్ రాసినా కావచ్చు, annamayya రాసినటువంటి అందరికీ శ్రీహరి అంతరాత్మ కావచ్చు, ఇది ఉపనిషత్ సారం తప్ప మరేమీ కాదు. ఉపనిషత్ సారాన్ని ప్రజాపరం చేసింది భక్తి ఉద్యమం. ఇది అపూర్వమైనటువంటి దోహదం హిందూ ఉద్యమాన్ని, హిందూ మతానికి. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. బహుశా భక్తి ఉద్యమం భారతదేశంలో రాకపోయింటే భారతదేశానికి, భారతదేశంలో హిందూ ధర్మం అనేది బహుశా ప్రపంచంలో చాలా అనేక అనేక ధర్మాలు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడ ఆర్యులు ఉన్నారు, ఎక్కడెక్కడ వేదం ఉంది, ఎక్కడెక్కడ అనేక ప్రాంతాల్లో ఉన్నాయో అన్ని ప్రాంతాల్లో కూడా అంతరించింది. భారతదేశంలో ఉన్నది అంటే దానికి కారణం భక్తి ఉద్యమమే కారణం. భక్తి ఉద్యమం దాన్ని పునరుజ్జీవితం చేసింది. భక్తి ఉద్యమం మళ్ళీ ప్రజల దగ్గర తీసుకెళ్ళింది. అంచేత భక్తి ఉద్యమానికి మేము రుణపడి ఉంటున్నాము. భక్తి ఉద్యమంలో యొక్క గొప్ప విలువల్ని లోహియా, రామ్మనోహర్ లోహియా ఒక గొప్ప మాట చెప్పాడు. నేను విప్లవకారుడిని. రామ్మనోహర్ లోహియా అంటాడు, విప్లవకారుడికి భక్తుడికి ఉండేటువంటి ఒక అపరిమితమైనటువంటి గొప్ప సమర్పణ భావం ఏదైతే ఉందో ఇది అలవాటు కావాలని చెప్పాడు. మేము కవిజ్ఞాసులుగా సమర్పణ నామ సంవత్సరాన్ని పాటించాం. సమర్పణ అనేది మేము నేర్చుకోవాలంటే మరి ఎక్కడ నేర్చుకోలేము, భక్తుల దగ్గర నేర్చుకోవాలి. సమస్తము భక్తులకే. నేను మధ్వాచార్యుల గారి శ్లోకం రాశాను, నాహం కర్త హరికర్త, నీ కర్తని కాదు, నాదేమి గొప్పతనం లేదు, నాదేమీ లేదు. దీంట్లో మళ్ళీ అనేకమైనటువంటి తత్వాలు ఉన్నాయి, సగుణ బ్రహ్మము, నిర్గుణ బ్రహ్మము, అలాగే మార్జాల కిషోర న్యాయము, మర్కట కిషోర న్యాయము, ఇవన్నీ తెలుసుకోవాలి మీరు. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా. మర్కట కిషోరం అంటే మర్క మర్కటం అంటే కోతి, కిషోరం అంటే దాని పిల్ల. కోతి పిల్ల కోతిని పట్టుకుని ఉంటుంది. కోతి పిల్ల కోతిని పట్టుకోవాలి తప్పితే కోతి కోతి పిల్లని పట్టుకోదు.
కోతి పిల్ల కోతిని పట్టుకుంటుంది, అట్లా భక్తుడు భగవంతుని పట్టుకోవాలి, నీ డ్యూటీ అది అని చెప్పేటువంటిది ఇది మర్కట కిషోర న్యాయం. మార్జాల కిషోర న్యాయం దీనికి భిన్నమైనది. మార్జాల కిషోర న్యాయం ఏంటంటే పిల్లి తన బిడ్డని మీరు చూడాలి, తన పిల్లి పిల్లని అది నోటితో కరుచుకుని తీసుకెళ్ళిపోతుంది. ఆ పిల్లి పిల్ల ఇలా ఒదిగి ఉంటుంది అంతే, మొత్తం వదిలేసి. ఇది మార్జాల కిషోర న్యాయం. ఇవి రెండు కూడా ఉన్నాయి భక్తి ఉద్యమంలో. ఈ భక్తి ఉద్యమంలో ఎన్ని సంప్రదాయాలు ఉన్నాయో, ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, ఎన్ని తత్వాలు ఉన్నాయో, ఎందరెందరు మహనీయులు దీన్ని సుసంపన్నం చేశారో, ఎంత గొప్ప సాహిత్యాన్ని నిర్మించారో, దాన్ని ఇవాళ ఊళ్ళలో ఉండి భజన బృందంలో ఉన్నటువంటి వ్యక్తి దాని యొక్క ప్రతినిధి దాన్ని కొనసాగిస్తాడని నేను భావిస్తున్నాను. అనేక అనేకమైనటువంటి భక్తి తత్వాల్ని ఇవాళ మన దాకా తీసుకొచ్చి మరి వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ ఫిలాసఫీని ఎక్కడ తక్కువ దింపిన వాళ్ళు ఎవరు లేరు. త్యాగరాజు మహానుభావుడు. మనం దేవుడితో ఎలా మాట్లాడతాం చూడండి, అసలు ఎట్లా పుట్టాడు ఈ ఈ నాలుగు చేతులతో ఈ దేవుడు ఎలా పుట్టాడని ప్రశ్నించడం కనిపిస్తుంది. అది దాన్ని ఏమనాలి? ఏ చ చతుర్భుజాలతో శంఖచక్రాలతో ఎట్లా పుట్టాడమ్మా అని అనడం కనిపిస్తుంది. ఇది ఒక డౌట్ అనమాట. లేకపోతే నీ నీ నిన్ను ఎలా పూజించాలి, నువ్వు ఏ విధంగా ఉంటుంది అని అనడం కనిపిస్తుంది. లేకపోతే నువ్వు పక్కన నిలబడి పక్కన నిలబడి సేవ చేసేటువంటి రూట్ నాకు చెప్పు అని త్యాగరాజు ఆ లక్ష్మణుడిని రాముడి గురించి అడగడం అనేది మనకు కనిపిస్తుంది. అలాగే మా జానకి చటాపట్టగా మహారాజు అయితే నీ గొప్పే ఉంది, మా జానకి చేయి పట్టుకోవడంలో గొప్పవాడు అయ్యో అని అనడం కనిపిస్తుంది. లేదా శ్రీనాథుడు లాంటి మహాకవి ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఈ ఆయన తిరుపమునకు ఇద్దరు ఆండ్ర, నీకు ముష్టెత్తుకునేవాడికి ఇద్దరు ఇద్దరు భార్యలు కావాలా, పరమేశ గంగ విడుము పార్వతి చాలు అని చెప్పేటువంటి అథారిటీ కనిపిస్తుంది. లేకపోతే రామదాసు ఎవడబ్బొస్సమ్మని కులుకుచు తిరిగా, ఇది భక్తుడు, ఇది భారతదేశంలో మాత్రమే సాధ్యం. ఇది భయపడే దేవుడు కాదు, ప్రేమించే దేవుడు, నవ్వుకునే దేవుడు, ఎకసెక్కలాడే దేవుడు, సరదాగా తమాషాలాడేటువంటి దేవుడు, ఎన్నో రకాలైనటువంటి ముచ్చట్లు చెప్పుకునేటువంటి దేవుడు, మనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దేవుడు, మనలో కలిసిపోయేటువంటి దేవుడు, మనం ప్రేమించేటువంటి మన ప్రియుడు. ఇట్లాంటి దేవుణ్ణి భక్తి ఉద్యమం మన కళ్ళ ముందు నిలబెట్టింది. ఎవరు దీన్ని కాదంటారు? ఎవరు దీన్ని పక్కన పెడతారు? మరొక విషయాన్ని కూడా మనం చెప్పుకోకపోతే ఈ చర్చ సంపూర్ణం కాదు. మరేమిటంటే, ఏదైతే ఇవాళ భారతదేశంలో ఈ ధర్మానికి ఒక విద్వేషాన్ని అలవాటు చేయడం జరుగుతుందో, భక్తి ఉద్యమం మాత్రమే దానికి విరుగుడు అందించగలుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సూఫీ తత్వం అనేటువంటిది భారతదేశంలో హైందవ ధర్మం నుంచి, ఉపనిషత్తుల నుంచి నేర్చుకుంది, భక్తి ఉద్యమానికి అందించింది. ఈ విషయాన్ని మీరు చెప్పబోతే పొరపాటు అవుతుంది. ఎందుకంటే సూఫీలు భక్తి ఉద్యమ భక్తి ఉద్యమ నిర్మాతలకి, భక్తి ఉద్యమ అనేక మంది మహోన్నత శిఖరాలతో సూఫీ గురువులు వాళ్ళ యొక్క సంబంధాలు, బాంధవ్యాల గురించి చెప్పాలంటే సరిపోదు. అటు నాద సాంప్రదాయం కానీ, ఇటు సూఫీ గురువులు కానీ చాలా చక్కగా వాళ్ళు కలిసి నడిచారు. అసలు వీళ్ళు సూఫీనా లేకపోతే ఇతను భక్త కవా చెప్పలేనటువంటి కవులు కూడా చాలామంది. కబీర్ని ఏమంటాం మనం? వారు షిరిడి సాయి గారు చెప్పారు, షిరిడి సాయి ఒక సూఫీ సాంప్రదాయానికి చెందినటువంటి సాధువు. వారిని ఏమంటాం? వారిని దేవుడు చేసుకున్నాం మనం, తప్పే ఉంది దాంట్లో అంటున్నాను నేను.
రస్కాన్ అనేటువంటి మహానుభావుడు ఉన్నాడు. ఎంతోమంది మహానుభావులు, వాళ్ళు కొంచెం అటు కొంచెం ఇటు ఉంటారు. ఇస్లాంకి తెలియనటువంటి గొప్ప విషయాల్ని భారతదేశం నుంచి నేర్చుకుని సూఫీ తత్వం అనేటువంటిది ఇస్లాంకి తెలియని కొత్త విషయాలు నేర్పే ప్రయత్నం చేసింది. అదే సమయంలో భక్తి ఉద్యమానికి దోహదాన్ని అందించే ప్రయత్నం కూడా చేసింది. ఇది ద్వేషంతో జరిగినటువంటి పని కాదు. ఇటువంటి ద్వేషం గతంలో లేదు. అంచేత ద్వేషాన్ని అదే సమయంలో మీరు చూస్తే భక్త కవుల్లో కొంతమంది కొంతమంది చాకళ్ళు, కొంతమంది మంగళ్ళు, కొంతమంది అంటరానిటువంటి వాళ్ళు, చుక్కమేళ లాంటి వాళ్ళు, నందనార్ లాంటి వాళ్ళు, వాళ్ళ గురించి నామదేవ్ గురించి గుడి తిరిగిపోయింది అని చెప్పారు, నందనార్ గురించి నంది వంగిపోయింది అని చెప్పారు. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు ఎవరు తగ్గించలేరు. గోరా కుంభారు చెక్క చెక్కపేడు పట్టుకుని కుండని పరీక్షించినట్టుగా జ్ఞానుల్ని పరీక్షించాడు అని చెప్పారు ఒక కుమ్మరి. అంచేత బ్రాహ్మణులు క్షత్రియుల పరంగా ఉన్నటువంటి ఈ యొక్క కట్టడల్ని బద్దలు కొట్టి కింది కులాల దగ్గరికి తీసుకొచ్చినటువంటి మహాస్రవంతి ఈ భక్తి ఉద్యమం. ఈ భక్తి ఉద్యమానికి సంబంధించినటువంటి ఇవాళ భక్త కళా సమ్మేళనం మనం నిర్వహిస్తున్నాం అంటే దీని యొక్క ఫిలాసఫీని మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి మన స్వామీజీ వారిని నేను మనసారా అభినందిస్తూ, ఇటువంటి కళా సమ్మేళనాలు భారతదేశంలో మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలతో మొదలుపెట్టి ప్రతి ఒక్క ప్రాంతంలో, ప్రతి ఒక్క గల్లీలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క జిల్లాలో కూడా వారు ఏర్పాటు చేయాలి. ఈ విషయాలన్నీ కూడా అందరికీ చెప్పాలి అని నేను కోరుకుంటూ నేను ముగిస్తున్నాను మిత్రులారా. నమస్కారం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.